Andhra Pradesh లో సర్పంచులకు గుడ్ న్యూస్, ముఖ్యంగా వైసీపీ సర్పంచులకు. వైసీపీ సర్పంచులకు ఎందుకంటే తొంభై ఎనిమిది శాతం వాళ్ళే ఉన్నారు కాబట్టి. స్థానిక సంస్థల ఎన్నికల్లో అసలు ఎన్నికలే జరగకుండా గ్రామ స్థాయిలో జరిగే స్థానిక సంస్థలు జరిగే సర్పంచుల పదవులన్నీ వైసీపీ వారు కాజేశారు. కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ పోటీ జరిగిన యాభై లక్షలు అరవై లక్షలు ఖర్చు పెట్టుకొని గెలిచారు. అయితే గెలిచిన ఆనందం లేకుండా పోయింది గడిచిన మూడు సంవత్సరాలుగా వైసీపీ టీడీపీ సర్పంచ్లకు. ఎందుకు? ఒక్క రూపాయి కూడా నిధులు పంచాయతీకి రాకుండా వచ్చిన నిధులు వచ్చినట్టు రాష్ట్ర ప్రభుత్వం లేపేస్తూ ఉంటే గ్రామ సచివాలయాల్లో కూర్చోవడానికి కూడా సర్పంచ్కి సీట్లు లేకుండా చేయడంతో సర్పంచులు గ్రామాలు వదిలి పరారయ్యారు. ఎందుకు? వారు దాదాపుగా ఒక్కొక్కరు ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఖర్చు చేసుకుని గ్రామాల్లో కొన్ని పనులు చేశారు. ఆ పనులు చేయడంతో ఆ బిల్లులు ఆగిపోయాయి. దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు పంచాయతీ సర్పంచులు ఏదైతే పనులు చేశారో ఆ పనులకు పే చేయాల్సి ఉంది రాష్ట్ర ప్రభుత్వం. కేంద్రం నుంచి వస్తున్న ఆర్థిక సంఘం నిధులను కూడా కాజేసి విద్యుత్ బిల్లులు రూపంలో ప్రతి సంవత్సరం వస్తున్న నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎత్తేసింది. దీంతో సర్పంచ్కి వంద రూపాయలు ఖర్చు చేసే సామర్థ్యం కూడా లేకుండా పోయింది. కనీసం వీధి లైట్లు కూడా వేయించలేకపోయారు. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే సర్పంచులకి కేంద్రం ఇస్తున్న నిధులు నేరుగా వారి ఖాతాలో, పంచాయతీ ఖాతాలో జమ చేయండి అని చంద్రబాబు నాయుడు ఆదేశించడం, ఇక పంచాయతీ ముఖ్య శాఖకి ఆ శాఖకి మంత్రిగా pawan kalyan రావడం, సర్పంచులు యాక్టివ్గా ఉండి వారి చేతిలో నిధులు అందుబాటులో ఉంటేనే గ్రామాల్లో పారిశుద్ధ్యము, లైటింగ్ వ్యవస్థ, ఈ డ్రైనేజీ, ఈ రోడ్లు చక్కబడతాయి, గ్రామాలు పరిశుభ్రంగా ఉంటాయి. దాంతో ఇక పంచాయతీ సర్పంచులకు నేరుగా నిన్న రెండు వందల యాభై కోట్ల రూపాయలు పదిహేను ఆర్థిక సంఘం నిధులు జమ చేశారు. రాబోయే రోజుల్లో మరో పన్నెండు వందల యాభై కోట్లు పంచాయతీలు సర్పంచులకి అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. రెండు వేల పంతొమ్మిదికి ముందే పంచాయతీల్లో వివిధ కాంట్రాక్ట్ పనులు చేసిన వారికి దాదాపు పన్నెండు వందల యాభై కోట్లు బకాయిలు ఉన్నాయి. వాటిని కూడా చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో నిధుల కొరత తీవ్రంగా ఉంది. అప్పులు చేయడం ప్రస్తుతానికి తప్పదు అని పయ్యావుల కేశవ్ స్పష్టంగా చెప్పారు. ప్రతి నెల నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తేనే ఉద్యోగుల జీతాలు, రిటైర్డ్ అయిన ఉద్యోగుల పెన్షన్లు, వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులకు పెన్షన్లు ఇవ్వడం సాధ్యమవుతుంది. లేదంటే బండి ముందుకెళ్లే పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో పంచాయతీలకు మరిన్ని నిధులిచ్చి గ్రామాల్లో మెరుగైన పరిపాలన అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. కేంద్రం నుంచి వచ్చే నిధులు నేరుగా వారి ఖాతాల్లో వెళ్లే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో గ్రామాల్లో స్పష్టమైన మార్పు కనిపించాలి అని pawan kalyan ఆదేశించడంతో కేంద్రం నుంచి వచ్చే నిధులన్నీ నేరుగా పంచాయతీ సర్పంచులకు చేరుతా ఉంది. రాబోయే రోజుల్లో గ్రామాల్లో మెరుగైన పాలన అందుతుంది అని ఆశిద్దాం. పంచాయతీల్లో మార్పు కనిపించిందా లేదా అనేది మీరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.